అర్చకులు పురోహితులకు అండగా ఉంటాం, సమిష్టిగా పనిచేస్తేనే అభివృద్ధి. మిలీనియం స్టార్ కంచర్ల ఉపేంద్ర బాబు.
సమిష్టిగా పనిచేస్తే అభివృద్ధి సాధ్యమని ప్రముఖ సినీ నటుడు మిలీనియం స్టార్ కంచర్ల ఉపేంద్రబాబు అన్నారు. బాలభాను పురోహితి మరియు అర్చక సంఘం ఆధ్వర్యంలో ఆదివారం కంబాలకొండలో నిర్వహించిన వన మహోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా మాట్లాడారు. సమస్యల పరిష్కారానికి అర్చకులు, పురోహితులు ఏకతాటిపై పనిచేయాలని సూచించారు. వీరి సంక్షేమం కోసం ఉపకార స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. సర్వేజన సుఖినోభవంతు అంటూ అందరినీ ఆశీర్వదించే అర్చకుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరారు. సినిమాల్లో నటించాలనే ఉత్సాహం ఉన్న యువతీ యువకుల కోసం తమ సంస్థ SSLCను సంప్రదించాలని కోరారు. అర్చక సంఘం అధ్యక్షులు జోష్యుల కామేశ్వర శర్మ మాట్లాడుతూ తమ సంఘానికి స్థలం కేటాయించి భవన నిర్మాణానికి సాయం అందించాలని కోరగా సానుకూలంగా స్పందించారు. అనంతరం యువ హీరోను అర్చక సంఘం ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం వ్యవస్థాపకులు పంతుల వెంకటరమణ, మావుడూరు కిషోర్ కుమార్ శర్మతో పాటు సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
రండి.
కిషోర్
ఓకేనా? ఈరోజు శ్రీ బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం నిర్వహించిన పిక్నిక్లో నేను పాల్పంచుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో నిర్వహించుకున్న ఈ యొక్క సంఘం సభ్యులతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడు అచ్యుతరావు గారు కానీ, నేను కానీ, మా ట్రస్ట్ కానీ వీళ్ళ ఆశీస్సులు మాకు ఎట్లా ఉంటాయో మా సహకారం కూడా అంతే స్వచ్ఛందంగా ఉంటుందని ఈ యొక్క సందర్భంలో తెలియజేస్తున్నా. అలాగే వాళ్ళు ఎంతోమందికి ఒక మంచి భావజాలంతో మంచి చేయాలని ఆశీర్వదించడం జరుగుతుంది కాబట్టి వారి యొక్క ఆశీస్సులు ఈరోజు నాకు ఇవ్వడం కూడా దాన్ని చాలా ఒక గొప్ప సంఘటనగా భావిస్తున్నాను. ఈ యొక్క ఏవైతే వారు కోరుకుంటున్నారో మా ట్రస్ట్ తరపున, అచ్యుతరావు గారి తరపున అతి త్వరలోనే వాళ్ళకి చేరాలని ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి అలాగే నాన్నగారిని కూడా వీళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కోరుకున్న కోరికలు కూడా ఇంకా త్వరగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు వీళ్ళు మేము ఎప్పుడు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అర్చక పురోహిత సంఘం నేటికి 18 సంవత్సరాలైంది స్థాపించి. అదలగా అయితే కూడా ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు చేయడం, మొన్ననే చండీ సహిత సుదర్శన యాగం కూడా చేయడం జరిగినది. ఆ యాగానికి అన్ని విధాలుగా సహాయ సత్కారాలు, అలాగే మేము చేసిన ప్రతి కార్యక్రమానికి కూడా మన కంచర్ల అచ్యుతరావు గారి వారి కుటుంబ సభ్యులు, పిల్లలు, వాళ్ళ కుటుంబం అయితేనేమి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మాకు భోజన రూపంగా కానీ, వస్తు రూపంగా కానీ, ధన రూపంగా కానీ అనేక రూపాలుగా ఆయన సహాయం చేస్తున్నారు. కాబట్టి వారికి ఈ బాలభాను సంఘం తరపున ప్రత్యేకంగా ఆశీస్సులు అందిస్తూ, అలాగే మాకు సంఘానికి చిన్న స్థలము, బిల్డింగ్ ఏర్పాటు చేయాలని మేము కోరాం. వారు త్వరలోనే అది ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చినందుకు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని, వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ దాంట్లో పెట్టుకోవాలని ప్రత్యేకంగా మాకు నిన్ననే మాకు తెలియజేశారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఈ బ్రాహ్మణుల తాలూకా ప్రతి ఒక్క సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులు ఆశీర్వచనాలు వాళ్ళకుండి నుండు నీళ్ళు కూడా శుభ కార్యక్రమాలు జరగాలని, వాళ్ళ పిల్లలు సినీ అభివృద్ధిలో ఉండి దినదినాభివృద్ధిగా జరగాలని బాలభాను సంఘం తరపున అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను.